లిఖిత, ఇవాళ నవరాత్రి రెండో రోజు కదా. ఈ రోజు ఏ దేవిని పూజిస్తారో తెలుసా? ఆమె శ్రీ బ్రహ్మచారిణి దేవి.
అమ్మ బ్రహ్మచారిణి దేవి అమ్మ వెనుక ఒక కథ ఉంది, అది నేను చెబుతా. సతీదేవి యజ్ఞంలో దహనం అయిన తర్వాత ఆమె హిమవంతుడి కుమార్తె పార్వతిగా పునర్జన్మ పొందుతారు. మహాదేవుణ్ణి ఎలాగైనా భర్తగా పొందాలి అని సంకల్పించి ఆమె భయంకరమైన తపస్సు చేశారు. సుమారు వందల నుండి వేల సంవత్సరాల పాటు సాగింది. ఈ కాలమంతా ఆమె పాదరక్షణలు లేకుండా కేవలం బిల్వ ఆకులతో మాత్రమే భక్తితో జీవించారు. చివరికి మహాదేవుడు ఆమె భక్తికి మెచ్చి ఆమెను భార్యగా స్వీకరించారు.
అందుకే ఈ అమ్మను పూజ చేస్తే మనకి ఓర్పు, పట్టుదల, భక్తి అనే గుణాలను నేర్పుతుంది. ఇలా ఆరాధించడం ద్వారా జ్ఞానము, ఆత్మశాంతి, ధైర్యం కూడా కలుగుతాయి.
అంతేకాదమ్మా, సైంటిఫికల్ గా ఇలా కూడా చెబుతాం. మనం ఏదైతే ఉపవాసం లేదా తేలికపాటి ఆహారం తీసుకుంటామో దానివల్ల బాడీ అనేది డీటాక్స్ అవుతుంది, అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. దీన్నే ఇప్పటి సైన్స్ లో ఏమంటారంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని అంటారు.
ఓహో, ఇదొకటి ఉందా?
సో అమ్మ, ఇంకా రేపు మూడవ రోజు చంద్రఘంట అమ్మవారి గురించి ఇంకా మరిన్ని విశేషాలు ఆమె గురించి తెలుసుకుందాం.
అంటే?